నేను చెప్పినట్టు ఐదు కులాల వాళ్ళు రావాలేడా?
నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. నెల్లూరు జిల్లాకి కూసింత వేట దూరంలో ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గం ఒకవైపు కృష్ణపట్నం పోర్టు, ఆయిల్ కంపెనీలు, ఎన్నో పరిశ్రమలు, కోట్ల రూపాయల ఆదాయాన్ని ఇచ్చేటువంటి సర్వేపల్లి నియోజకవర్గం. అయితే ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తున్నారు, వాళ్ళ ఖజానాలు నింపుకుంటున్నారే తప్ప మా సర్వేపల్లి నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసినటువంటి పరిస్థితులు లేవు. అదేవిధంగా పల్లెటూర్లు పట్టుగొమ్మలంటే పల్లెటూర్లని ఎక్కడ అభివృద్ధి చేస్తున్నారు? ఈరోజు సర్వేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఐదు కులాలు వినియోగించుకునేటువంటి కొత్తగుంట శ్మశాన వాటిక గ్రావెల్ తోలిచ్చండి అని చెప్పి సంవత్సరం నుంచి మండల కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. కానీ మండల స్థాయి అధికారులు, అధికార పార్టీ నాయకులు, ఇటువైపు మంత్రి ఎవరో కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. అంటే వీళ్ళ అభివృద్ధి ఏంటంటే కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఎర్ర బంగారాన్ని దోచుకుపోయి గానుగులు నింపుకుంటున్నారే కానీ 10 టిప్పర్లు మట్టి తోలడానికి గతి లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా 20 రోజుల క్రితం మేము స్పందనలో కూడా మళ్ళీ అర్జీ ఇచ్చాం, అయ్యా మాకు గ్రావెల్ తవ్వించండి అని చెప్పి ఎంఆర్ఓ గారికి ఇస్తే 20 రోజులైతే ఇప్పటి వరకు స్పందన లేనటువంటి పరిస్థితి. ఇంకో వారం రోజులు చూస్తాం. ఈ వారం రోజుల లోపల మా శ్మశానానికి గ్రావెల్ తోలించకపోతే జనసేన పార్టీ ఆమరణ నిరాహార దీక్ష చేసేదానికి కూడా సిద్ధంగా ఉంది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా విన్నవిస్తున్నాం సార్, ఈరోజు అభివృద్ధి అంటే ఎలా ఉంది సర్వేపల్లి నియోజకవర్గం అంటే, ఈ నియోజకవర్గానికి మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. శ్మశానానికి మేము శవాన్ని ఎత్తుకోపోవాలంటే వానలు వస్తే మోకాళ్ళు నీళ్ళల్లో ఎత్తుకోపోతుంటే ఈ వీడియోస్ పెట్టినా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఇప్పటి వరకు స్పందన లేదు. దయచేసి వారం రోజుల లోపల మాకు స్పష్టత రాకపోతే మేము ఆమరణ నిరాహార దీక్ష చేసేదానికి కూడా సిద్ధమేనని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.